సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ గ్లోబ్ ట్రాటర్ కోసం రాజమౌళి గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. కెన్యాలో షూటింగ్ తో తన ప్రాజెక్టు వేగం పెంచాడు. అయితే ఇక్కడ డౌట్ ఏంటంటే ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ ఉన్న మూవీని వెయ్యి కోట్లకు పెంచి థౌసండ్ క్రోర్స్ తో రాజమౌళి సాహసం చేస్తున్నాడన్నారు. కానీ ఇప్పుడు ఆ లెక్క మరో రెండు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లకు పెరిగిపోతుంది. అంటే కనీసం పన్నెండు వందల కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల బడ్జెట్తో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తెరకెక్కబోతుందని కన్ఫర్మ్ అయింది. విచిత్రం ఏంటంటే రెండు భాగాలని మొదట్లో అన్నారు, తర్వాత కాదు నాలుగు గంటల నిడివొచ్చినా పర్లేదు ఒకే భాగంగా ఈ మూవీ ఉంటుందన్నారు. కట్ చేస్తే మళ్ళీ రెండు భాగాలంటున్నారు. ఇలాంటి కన్ఫ్యూజన్ పెరిగిన టైంలో బడ్జెట్ పదిహేను వందల కోట్లకు చేరడం షాకింగ్ గా మారింది. నిజంగా ఈ మూవీ హిట్ అయితే ఓకే, లేదంటే అసలు పెట్టింది వస్తుందా? బాహుబలి టూకి పద్దెనిమిది వందల యాభై కోట్లు రావచ్చు, దంగల్కి రెండు వేల కోట్లు రికార్డు ఉండొచ్చు. అలా అని ప్రతి మూవీకి ఆ నెంబర్ సాధ్యం కాదు. కేవలం యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ అవుతుందని పదివేల కోట్లు కలలు నిజమవుతాయా? అసలు ఎందుకు వెయ్యి కోట్ల బడ్జెట్ పదిహేను వందల కోట్లకు చేరబోతుందనగానే ఇలాంటి డౌట్లు పెరిగాయి? Take a look.
Rajamouli డైరెక్షన్లో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా చేస్తున్న S S M B twenty nine movie global trotter అంటే ప్రపంచ సాహసికుడిగా రాబోతుంది. టైటిల్ అదే కాకుండా ఆ పేరును రిజిస్టర్ చేయించారంటే కనీసం టైటిల్ పక్కన క్యాప్షన్గా అయినా దాన్ని వాడే అవకాశం ఉంది. కాబట్టి రణం, రౌద్రం, రుధిరం మూవీకి మొదట్లో ట్రిబుల్ ఆర్ అని పెట్టినట్లే global trotter S S M B twenty nine అని పిలుచుకోవాల్సి వస్తుంది. ఇక ఈ మూవీ బడ్జెట్ నుంచి రిలీజ్ చేసి థియేటర్స్ వరకు అన్నీ అనుమానాస్పదంగానే ఉంటున్నాయి. First S S M B twenty nine movie budget సడన్గా హాట్ టాపిక్ అవ్వటానికి రీజన్ కెన్యా మినిస్టరే. పన్నెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కే సినిమా అంటూ తన సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుతో సడన్గా బడ్జెట్ మారిందా అన్న డిస్కషన్ జరుగుతోంది. నిజానికి ఎనిమిది వందల కోట్లతో మొదలుపెట్టిన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ తర్వాత వెయ్యి కోట్ల బడ్జెట్కి పెంచారు. అలా వెయ్యి కోట్ల పెట్టుబడితో తెరకెక్కే తొలి ఇండియన్ ఫిలింగా ఈ సినిమా ట్రెండ్ సెట్ చేస్తుంటే సడన్గా హిందీ రామాయణం రెండు వేల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతూ షాక్ ఇచ్చేసింది. సరే, ఆ మూవీ బడ్జెట్ మీద చాలా అనుమానాలున్నాయి. కానీ S S M B twenty nine movie budget పరిస్థితి ఏంటి? ఎందుకంటే వెయ్యి కోట్లు అనుకున్న బడ్జెట్ కాస్త పన్నెండు వందల కోట్లకు పెరిగిందంటున్నారు. మళ్ళీ పదిహేను వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కే మూవీ అన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఇంతవరకు ఐదు వందల యాభై కోట్లతో తెరకెక్కిన బాహుబలి టూనే India most heaviest budget movie. సరే, బాహుబలి హిట్ కాబట్టి బాహుబలి టూ కోసం వెయిట్ చేసిన జనం పూనకాలు వచ్చినట్టు రావడంతో పద్దెనిమిది వందల యాభై కోట్లు వచ్చాయి. ట్రిబుల్ ఆర్ ఆ నెంబర్ని కూడా రీచ్ కాలేకపోయింది. పద్నాలుగు వందల యాభై కోట్లకే సర్దుకుపోయింది. అలాంటిది పదిహేను వందల కోట్ల బడ్జెట్తో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని తెరకెక్కిస్తే అది కనీసం రెండు వేల కోట్లు రాబడితే తప్ప హిట్ అనలేం. ఇందుకు ఐదు రెట్ల వసూళ్లు రాబడితే తప్ప దీన్ని బ్లాక్ బస్టర్ అనలేం. అంటే యాభై ఐదు వేల థియేటర్స్లో నూట ఇరవై కంట్రీస్లో నిజంగా ఈ మూవీ వంద కోట్ల మందిని రీచ్ అవుతుందా? అదే జరిగితే పదివేల కోట్లు ఈజీగా వచ్చేస్తాయి. దంగల్ లాంటి వసూళ్లు ఐదు కలిపినా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సమానం కాదనే మాటలు నిజమవుతాయి. కానీ అంత స్టామినా ఉందా?
ఎంత పాన్ వరల్డ్ మూవీ అయినా ప్రపంచవ్యాప్తంగా పదివేల కోట్లు రాబట్టే రేంజ్ ప్లానింగ్ ఉన్నా సేఫ్ సైడ్ కోసం లోకల్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడి రాబట్టే ప్లానింగ్ కూడా ఉండాలి. ఆ రేంజ్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అదే జరుగుతోందా లేదా? ఇదే చాలామంది సినీ జనాలకు పెరిగిన డౌట్. కాకపోతే రెండు వందల కోట్ల మార్కెట్ ఉన్న తెలుగు సినిమాకి పద్దెనిమిది వందల యాభై కోట్ల వసూళ్లు పరిచయం చేసిన ఘనత రాజమౌళిది. కాబట్టి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వసూళ్లని డౌట్ పడాల్సిన పనే లేదని భరోసా కూడా జక్కన్న ఫ్యాన్స్ నుంచి వినిపిస్తుంది. ఆ లాజిక్కి కూడా మ్యాజిక్ చేసే ఛాన్స్ ఉంది.